Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన recipe badam milk అండి. ఎంతోమందికి ఫేవరెట్ అయిన బాదం మిల్క్ని టేస్టీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన video లో చూద్దాం. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని video ని పూర్తిగా చూసి video మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఏ మాత్రం లేట్ చేయకుండా తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ముప్పై బాదం పప్పుల్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ బాదం పప్పుల్లో హాట్ వాటర్ని యాడ్ చేసుకొని ఒక్క పదిహేను నిమిషాల పాటు నానపెట్టుకోవాలి. పదిహేను నిమిషాలు నానిన తరువాత బాదం పప్పుల స్కిన్ని తీసేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తరువాత వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. video లో చూపిస్తున్న విధంగా మెత్తని పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని లీటర్ చిక్కటి పాలని యాడ్ చేసుకోవాలి. పాలు బాగా మరగనివ్వాలి. ఇంకొక చిన్న కప్పులో కొద్దిగా పాలని తీసుకొని వన్ టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేయాలి. ఉండలేమీ లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తరువాత పక్కన పెట్టుకోండి. లీటర్ పాలు ముప్పావు లీటర్ అయ్యేంత వరకు మరగనిచ్చి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ని యాడ్ చేయాలి. మనం బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్న బాదం పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలని బాగా మరగనివ్వాలి. తరువాత కుంకుమ పువ్వు కలిపి పెట్టుకున్న వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనలే అండి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే వేసుకోనవసరం లేదు. అలాగే మనం ముందు కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని కూడా యాడ్ చేయాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరగనివ్వాలి. తరువాత కొద్దిగా యాలుకల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇంకొక రెండు నిమిషాల పాటు బాగా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పుల్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని బాదం పాలు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తరువాత ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఒక్క నాలుగు గంటల పాటు ఫ్రీజర్లో వదిలేయాలి. ఫ్రీజర్లో పెట్టిన తరువాత ఈ విధంగా క్రీమీ కన్సిస్టెన్సీ వస్తుంది.
మిక్సీ జార్ని తీసుకొని ఈ బాదం పాలని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. రెండుసార్లు హై స్పీడ్లో బ్లెండ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా badam milk రెడీ అయిపోయింది. బాదం మిల్క్ని గ్లాసులోకి సర్వ్ చేసుకొని పిస్తా ఇంకా కుంకుమ పువ్వుని యాడ్ చేసుకున్నాను. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా బాదం మిల్క్ని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching my video. Please subscribe to my channel.